గత ప్రభుత్వం తన పెన్షన్ తొలగించిందని గూడు వెళ్లబోసుకున్న ఓ దివ్యాంగుడికి మంత్రి నిమ్మల రామాయణాడు భరోసా ఇచ్చారు పాలకొల్లు చెందిన అతనికి వంద శాతం వింగ్లాంగతం ఉన్న పెన్షన్ రద్దు కావడంతో మంత్రుడు కలిసి ఆవేదన వ్యక్తం చేశారు దీంతో అతన్ని టీవీఎస్ ఎక్సెల్ పై ఎక్కించుకున్న మంత్రి పట్టణంలో కాస్త చక్కర్లు కొడుతూ వివరాలు తెలుసుకున్నారు జగన్ తీసేసిన పెన్షన్ ఇప్పించే బాధ్యత తనదని బాధితుడికి హామీ ఇచ్చారు అంటే ఏదో ఏ గవర్నమెంట్లో తీస్తారు పింఛను జగన్మోహన్ రెడ్డి వచ్చాక తీసాడు పింఛను సర్టిఫికేట్లో మీకు ఎంత ఉంది వికలాంగతత్వం ఇప్పుడు వంద శాతం వికలాంగతత్వం ఉంది ఇప్పుడు మీ పింఛన్ పీకేశాడు ఏ ఎందుకు యూనిట్ యూనిట్లో కరెంటు బిల్లు దాటిందని తీసారు మీది ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మది కూడా రావట్లేదా ఇద్దరికి పింఛన్ రావట్లా నీలాంటి పాపం నడవలేని వాళ్ళకి పేదవాళ్ళు మీది తెల్ల రేషన్ కార్డేనా తెల్ల రేషన్ కార్డు అయినా సరే పింఛన్ తీసేసారు మీది తీసాడు మీ అమ్మగారు తీసాడు ఎప్పటి నుంచి వస్తుంది మీకు పింఛను కిరణ్ కుమార్ రెడ్డి నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక పీకేశాడు మరి నీలాంటి పేదోళ్ళ మీద దివ్యాంగుల మీద మరి జగన్మోహన్ రెడ్డికి కనీసం కనికరం లేదు అంత కక్ష లేదమ్మ ఈసారి నీకు పాపం ఏదైతే తీసేసిన పింఛన్ ఏదైతే ఉందో మీది మీ అమ్మగారు కూడా ఏదైతే ఉందో అన్నీ పే చేస్తాం చాలామందికి ఇలాగే పెన్షన్లు తీసేశారు నీకు ఇలాగే నాలుగైదు లక్షల మంది పెన్షన్లు తీసేశాడు అరే ఇవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం అమ్మా కరెక్ట్ చేద్దాం నీకు న్యాయం జరిగేలాగే చేద్దాం నీకు మళ్ళీ మీ అమ్మగారికి పింఛిని ఇచ్చే విధంగా మనం కూడా కృషి చేద్దాం ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళందరి కోసమే మేము పని చేస్తాం ప్రభుత్వం నీకు న్యాయం జరగాలి నీకు ఎప్పుడు పర్లేదు అండగా ఉంటావు నీకు జగన్మోహన్ రెడ్డి తీసేసిన పింఛను మళ్ళీ నీకు ఇప్పిస్తాను నీకు మీ అమ్మకి ఏమో